నేను సువార్త చెప్తున్నాను. నేను ఒక ఊరికి వెళ్ళాను. దాన్ని ఎక్కడ అంటే గుంటూరు జిల్లా. గుంటూరు జిల్లాలో ఒక చిన్న గ్రామం. ఆ గ్రామంలో గ్రామానికి వెళ్ళాను. నైట్ పడుకున్నాను. బాగా లేట్ అయిపోయింది మీటింగు. మీటింగ్ లేట్ అయిపోయిన తర్వాత మనోళ్ళు రావడమే తొమ్మిదిన్నర పదికి వస్తారు. పన్నెండు పన్నెండున్నరకు మీటింగ్ అయిపోయింది. సరే అని వెళ్ళి పడుకున్నాను. ఒక ఉదయం మూడున్నర నాలుగయింది. నాలుగు అవ్వంగానే గంట కొట్టింది. టింగ్ టింగ్, యెహోవా వలన ఆశీర్వదింపబడిన వాడా లే సోమరి లే అంటుండు. ఎవడు ఏ ఆకాశవాణి ఏంటిది అనుకున్నాను. బయటకు వచ్చి చూస్తే బొంగులు పెట్టినాడు ఇంతవి. నేను పాస్టర్ గారిని అడిగాను, ఏంటండి మరుసటి దిన ఏంటండి పాస్టర్ గారు ఏదో సౌండ్ సువార్త చెప్తున్నామండి అన్నాడు. అబ్బో భలే చెప్తున్నారు సువార్తలు. ఎలా చెప్తారు? నిద్రపోయేవాడిని కెలికి లేపి సువార్తనా? అది సువార్త కాదు. దానివల్ల మనం చెప్పే చెప్పే మెసేజ్కు విసుగొస్తుంది ప్రజలకి. విసుగు రాకుండా చేయాలి. ఆ శుక్రవారం పూట మసీదుకి వెళ్ళి ఒకడు వారికున్న నిష్టలో, వారికున్నటువంటి భక్తిలో, వారికున్నటువంటి దైవభీతిలో మసీదుకి వెళ్ళి వస్తున్నారు. నువ్వు ఆ మసీదు కాన్ని నిలబడుకొని అస్సలాము అలైకుం సాహాబ్ ఏలో అని చెప్పి వాడికి ఇచ్చావనుకో, ఏమంటాడు? నాలుగు వేస్తాడు వేస్తాడు. ఎందుకేడు అంటే మనకు ఒక కామన్ సెన్స్ ఉండాలి.